ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాలకు జూరాల నుండి మన శ్రీశైలం డ్యామ్కి అయితే లక్ష ఇరవై వేల క్యూసెక్కుల వాటర్ అనేది వరద నీరు వస్తూ ఉందండి. ప్రస్తుతానికి కర్ణాటక, మహారాష్ట్రలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే వరద ప్రవాహం అనేది శ్రీశైల డ్యామ్కి క్రమంగా పెరుగుతూ వస్తూ ఉంది. అదేవిధంగా ఇవాళ కానీ రేపు కానీ మనకి తుంగభద్ర డ్యామ్ నుండి కూడాను వాటర్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా రిలీజ్ అయితే కనుక మనకి శ్రీశైలానికి మరొక రెండు మూడు రోజులు పడుతుంది శ్రీశైలం తుంగభద్ర డ్యామ్ నుండి వాటర్ అనేది రావడానికి. క్రమంగా వరద నీరు అయితే పెరుగుతూ ఉంది శ్రీశైల డ్యామ్కి. ఈ మంత్ ఎండింగ్ లోపు శ్రీశైలం డ్యామ్ గేట్స్ ఓపెన్ చేసే అవకాశం అయితే ఉందండి. మనం ఇక్కడ చూస్తున్నట్లయితే వాటర్ లెవెల్స్ కూడాను ఎనిమిది వందల ఫార్టీ ఎనిమిది వందల నలభై అడుగులకి ప్రస్తుతం అయితే శ్రీశైలం డ్యామ్ నీటి మట్టం ఉంది. మొత్తానికైతే శ్రీశైల డ్యామ్కి వరద నీరు అనేది భారీగా అయితే పెరుగుతూ ఉంది. ఇలాగే క్రమంగా పెరుగుతూ ఉంటే త్వరలోనే డ్యామ్ గేట్స్ అనేవి ఓపెన్ చేసే అవకాశం అయితే ఉంది. ఇవాళ రేపు కానీ తుంగభద్ర డ్యామ్ నుండి అయితే నీటిని అనేది శ్రీశైల డ్యామ్కి విడుదల చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.